శ్రీమాత్రే నమ దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏదైనా ఒక నెల అంతా మనకు కలిసి రావాలంటే రాశిలో శుభగ్రహం ఉండాలి మరి ఇప్పుడు మన కర్కాటక రాశి వారికి రాశి అందే బుధగ్రహ సంచారం దీని ప్రభావం వల్ల ఈ బుధుడు నూటల్ గ్రహం అవటం వల్ల చంద్రుని యొక్క రాశిలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే చంద్రుడు బుధుడు కలిసే విధంగా ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ధన విషయంలో విశేషమైనటువంటి ధనం రొటేషన్ అయినప్పటికీ కూడా మోసపోవడం జరుగుతూ ఉంటుంది చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది మీరు ఒక వ్యాపారం నిర్వహిస్తున్న ఏదైనా ఒక సంస్థలో పెద్ద సంస్థలో క్యాష్ డిపార్ట్మెంట్లో ఉన్నాం కొంత ధనం మిస్ అవ్వడం జరిగే అవకాశం ఉంది లేదంటే మీ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కొంత చౌర్యం ద్వారా కొంత ధనాన్ని విలువైన వస్తువులను దొంగలించడానికి కూడా అవకాశం ఉంటుంది అందువల్ల ప్రతిదీ కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించవలసింది అంటే ఎంత వాడికి అంత కష్టమని కనీసం ధనం ఇచ్చి పుచ్చుకుంటప్పుడు కూడా లెక్కించి తీసుకోవడం జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది లేని పక్షంలో కొంత మనీ బ్లాక్ అయి తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరిని నమ్మడం జరుగుతుంటుంది మగమాటం వల్ల కొన్ని విషయాలు చేయలేకపోతుంటారు కాబట్టి ఏదైనా ధన విషయంలో ఈ సమయంలో కొంత జాగ్రత్త తీసుకోండి అంటే విద్యార్థులు చాలా నైపుణ్యంగా చాలా తెలివితేటలుగా వెలుగులోకి రావడం జరుగుతుంటుంది ఈ సమయంలో వారికి విద్యలో మంచి రాణింపు కూడా రావడం జరుగుతుంటుంది కొంతమంది అనుకోకుండా ఏదో ఒక లవ్ అఫేర్లో పడ్డం కూడా జరుగుతూ ఉంటుంది అంటే చిన్నప్పటి నుంచి పరిచయమైన వాళ్ళు పరస్పరం ఒక అంగీకారంతో ఈ ప్రేమలో పట్టడం తద్వారా అది వివాహం వరకు వెళ్ళడానికి కూడా ఇది ప్రస్తుతం నాంది మాత్రమే ప్రారంభం జరుగుతుంది దాని తర్వాత అది ఇంప్రూవ్మెంట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే దీనికి లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం ఇంచుమించుగా ఈ నెల చివరి వరకు శుక్రగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది అంటే లాభస్థానంలో శుక్రుడు అంటే మీకన్నా ముందు పుట్టిన వాళ్ళు మీ యొక్క అక్క అలాగే అక్కగారితో సమానమైన వారి స్నేహితులు అవ్వచ్చు ఈ విధంగా వారి యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది ఏదైనా ఫైనాన్స్ రంగంలో కానీ ఆర్థికంగా బాగా స్థిరపడినటువంటి అమ్మాయిలు అనుకుండా పెద్దవాళ్ళు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది ఈ సమయంలో అంటే దేన్ని సహకరిస్తారు మీకు ఏమైనా ఆర్థిక పరంగా అవసరం అయితే సహకరిస్తారు లేదు మీరు శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం వలన సాక్షాత్తు అమ్మవారి యొక్క సహకారం పొందిన అమ్మవారి యొక్క కృపతో మీకు ఏదైనా ఆర్థిక సహకారం కానీ ఏదైనా కుటుంబ విషయాల్లో ఉన్న మరి అమ్మవారి అనుగ్రహంతో బయటపడే అవకాశం ఉండదు అయితే కుటుంబ స్థానంలో ఉన్నటువంటి ఈ కుజ కేతువులు కొంతవరకు మీకు ఆర్థిక పరంగా సహకారాన్ని ఇస్తూనే కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రావడం జరుగుతూ ఉంటుంది మీరు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా మీ కుటుంబ సభ్యులు వ్యతిరేకించడం మిమ్మల్ని తక్కువ అంచనా వేయడం వారి ఇష్టం వచ్చినట్టుగా వారు ప్రవర్తించడం వల్ల చాలా సందర్భాల్లో మనకి ఎందుకు లేని మీరు ఊరుకోవడం జరుగుతుంటుంది అవి చిన్న చిన్న విషయాలు అయినప్పటికీ కూడా చాలా వరకు ఈ కుటుంబ మనస్పర్ధలు అది వేరే వారికి అడ్వాంటేజ్గా వచ్చి వాళ్ళు వేరే విషయాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మీకున్నటువంటి ఆస్తిలో లేదంటే ఇంకోట ఇంకోటో వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం చేయడం కానీ ఏదన్నా లోగుట్టు తెలియడం వల్ల బయట వారు దాన్ని మిమ్మల్ని వారు ఇబ్బంది పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది ఏదో ఒక బలహీనత ఉంటుంది దాన్ని ఆసరాగా తీసుకొని ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులు అంటే ఏదన్నా కర్ణాటక రాశి వారికి సొంత బంధువులే ఇబ్బంది పెడతా ఉంటారు మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో ఎవరినైతే బాగా చూస్తారో వారే మీరు మీకు ఎదురు తిరిగి ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటారు మరి ఇప్పుడు వేయి స్థానంలో గురువు రవి ఉండడం జరిగింది అంటే ధనాధిపతి వేయిన్లో ఉండడం ఏదో కుటుంబ సభ్యులు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి అది కావాలని ఇవి కొనాలని ఇంకోటి కొనాలని ఈ విధంగా మిమ్మల్ని ఒత్తిడి చేస్తుంటారు మీకున్నటువంటి టెన్షన్ మీకు ఉంటుంది ఎందుకంటే ప్రభుత్వానికి చెల్లించిన ట్యాక్సీలు వేరే చెల్లించవలసి ఉంటుంది మీరు సొంతంగా మీ పేరెంట్స్ని తల్లిదండ్రులని చూడవలసి ఉంటుంది అలాగే పిల్లల యొక్క భాగోగులు ధర్మ కార్యక్రమాలు పుణ్య కార్యక్రమాలు నిర్వహించవలసి ఉంటుంది ఈ సమయంలో కుటుంబ సభ్యుల యొక్క కోరికలు తీర్చలేకపోవడం వల్ల వారు మిమ్మల్ని ఈ విధంగా తక్కువంతనం వేసి ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది ఇది జాగ్రత్తగా పరిష్కరించుకోవడం జరుగుతుంది అంటే మీ కుటుంబానికి చెందినటువంటి పెద్దవారు అంటే మీ యొక్క అమ్మగారం మీ యొక్క అత్తయ్య గారు వారు సహకారం తీసుకోవడం వల్ల ఈ కుటుంబ పరమైనటువంటి సమస్యలు చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది అయితే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం ఎప్పుడు మీరు జరుగుతారా చిన్న మిస్టేక్ను కూడా చాలా పెద్దదిగా చేసి మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం కూడా జరుగుతుంటుంది కాబట్టి గతంలో జరిగిపోయిన పక్కన పెట్టండి ప్రస్తుత సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి ప్రవర్తన ఉన్నటువంటి స్నేహితులు కానీ అటువంటి చోట్లకు కానీ వెళ్లకుండా జాగ్రత్త పడవలసి వస్తుంది ఏదో విధంగా బ్లాక్ మెయిల్ చేయడం ప్రయత్నం చేస్తుంటారు కాబట్టి ఒకరితో సెల్ ఫోన్లో వీడియో కాల్ మాట్లాడినప్పుడు కానీ ఏదైనా పరధ్యానంగా వెళ్ళకుండా చోటుకు వెళ్ళడం ఇలాంటి చికాకుల్లో మాత్రం జాగ్రత్తగా వ్యవహరించండి గతంలో సంపాదించినటువంటి మంచి పేరు పోగొట్టుకోవడానికి కూడా ఈ అష్టమరాహు మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంటుంది కాబట్టి బట్ ఏదైనా బాగా నమ్మిన వాళ్ళు పిలిస్తేనే వాళ్ళ ఇంటికి అది వెళ్ళాలి తప్ప ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ స్టే చేయడం వల్ల కంపల్సరిగా చిక్కుల్లో చిక్కుకునే అవకాశం ఉంది స్వస్తి జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచార రీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే అంటే ఆషాఢ మాసంలో జూలై పదో తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా వంద రెట్లు వెయ్యి రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే మీరు ఈ గురు రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభిపాదన చేయండి దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక సీడ్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురువు బలం పెరుగుతూ ఉంటుంది గురువుగారు లేరు తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు లేని పక్షంలో అందరికీ గురువైనటువంటి సాయిబాబా వారు రాఘవేంద్ర స్వామి వారు దత్తాత్రేయులు వారి ఆలయం దర్శించి విధి విధానంగా రోజు స్వామివారిని అర్చించడం ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వలన గురుబలం పెరుగుతుంది గురుబలంతో మీకు అటు సంస్కారం అటు ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తుంది అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ప్రారంభం ప్రారంభమై మనకి శుక్రవారంతో శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి అది కేవలం ఈ శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవలసి ఉంటుంది ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం లోపంలో వాళ్ళకి తాంబోళం దక్షిణ వస్త్రాలు మీకు ఏది సమకూర్చు అది సమకూర్చడం ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెలకి తల్లిగారికి అత్తగారికి అంటే ఎవరైతే మీ రక్త సంబంధి బంధువులు ఉన్నారో మీ శక్తి కొనది వారిని సత్కరించడం వల్ల వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెడితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారికి ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారి విష్ణుమూర్తి దర్శించడం ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వలన గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది స్వస్తి